Friends, welcome to our channel. So మొత్తానికి అయితే ట్రైలర్ అప్డేట్ అయితే వచ్చేసింది. అప్పన్న తాలూకు క్యారెక్టర్ పోస్టర్ని పెడుతూ ఒక ట్రైలర్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో ట్రైలర్ అనేది రేపు రెండవ తారీఖు ఐదు గంటల నాలుగు నిమిషాలకి ఈవినింగ్ ట్రైలర్ని దించనున్నారు. చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరొక పక్క చాలామంది అభిమానులకి థియేటర్లో ట్రైలర్ వేస్తారా వేయరా, ఇప్పుడు అదే డౌట్. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఒకవేళ నిజంగా థియేటర్లో వేస్తే కనుక మనకి అప్డేట్ అయితే ఇస్తారు. సో చెయ్యాలి, ఎందుకంటే సినిమాకి ప్రమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. థియేటర్లో ట్రైలర్ వేయడం వల్ల చాలా ఎక్కువ మందికి వైడ్ రీచ్ అవుతుంది, ఫ్యాన్స్ కూడా ఫుల్ హైప్ ఎక్కిపోతారు. మొబైల్లో చూసేదానికంటే బిగ్ స్క్రీన్ మీద చూసే యొక్క ఇంపాక్ట్ వేరే రకంగా ఉంటుంది. సో ఆబ్వియస్లీ థియేటర్లో అయితే ఖచ్చితంగా ప్లే చేయాలి. మరి టీం వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, సరిగ్గా ప్రమోషన్ చేయట్లేదు అనేటువంటి అసంతృప్తి అయితే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే ఉంది, నాలో కూడా ఉంది. సో ఖచ్చితంగా థియేటర్లో అయితే ఖచ్చితంగా ప్లే చేయాలి. మరి ప్లే చేయాలి అని అంటే దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వాలి. అంటే ఏపీ తెలంగాణలో ఏ ఏ ఏరియాల్లో ఏ ఏ థియేటర్లో ఇస్తున్నారు అనేది మొన్న టీజర్ కూడా సేమ్ అప్డేట్ ఇచ్చారు. మరి ఇప్పుడు ట్రైలర్ కూడా ఒకవేళ థియేటర్లో వేస్తే కనుక అప్డేట్ ఇవ్వాలి. రేపు ట్రైలర్ పెట్టుకొని మరి ఈ రోజు ఇస్తారా ఇవ్వరా అనేది డౌట్. సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ నాకు తెలిసి థియేటర్లో ప్లే చేయరేమో. ఒకేసారి నాలుగో తారీఖున ఈవెంట్ పెట్టుకున్నారు కాబట్టి ఈ లోపు ఇంకా థియేటర్లో వేస్తారా వేరే వేయరా అనేది చిన్న డౌట్ అయితే ఉండింది. సో ఇవన్నీ పక్కన పెడితే ట్రైలర్ మీద అయితే పిచ్చి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వన్ మ్యాన్ షో చేయబోతున్నాడు రామ్ చరణ్. అటు స్టూడెంట్ క్యారెక్టర్, ఇటు ఐఏఎస్ క్యారెక్టర్, అటు అప్పన్న క్యారెక్టర్, మూడు క్యారెక్టర్స్ వేరియేషన్స్ నెక్స్ట్ లెవెల్లో చూపించబోతాం. డ్యూయల్ రోలే ఉంటుందా లేకపోతే ట్రిపుల్ రోల్ ఉంటుందా అనేది మన సినిమా చూసింది అయితే కానీ చెప్పలేము. నిన్న స్పేస్లో తమన్ గారు ఫ్యాన్స్ అందరితో ఇంటరాక్ట్ అయ్యారు. దాంట్లో చాలా బ్లాస్టింగ్ అప్డేట్స్ అండ్ చాలా ఎగ్జైట్ అవుతూ విషయాలు చెప్పారు. ముఖ్యంగా పాత్రలన్నీ కూడా, ముఖ్యంగా ఫ్లాష్ బ్యాక్లో రామ్ చరణ్ అంజలి తాలూకు పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ పాత్రల తాలూకు ఎమోషన్ చాలా బాగా పండింది. రేపు అందరూ అప్రిషియేట్ చేస్తారు వాళ్ళిద్దరు క్యారెక్టర్ని. మెయిన్లీ నాకైతే సినిమా చూస్తున్నంతసేపు ఎడిటింగ్ ఆయనే రీ రికార్డింగ్ బీజిఎం చేస్తారు కాబట్టి, సో నా దగ్గరికి ఫుటేజ్ వచ్చినప్పుడు నేను అంజలి గారి పర్ఫార్మెన్స్ చూసి అసలు నిజంగా ఒక నేషనల్ అవార్డు వస్తుందా ఈ అమ్మాయికి. నేను గతంలో నేను ఆమె చేసినటువంటి చాలా సినిమాలు చూశాను, వకీల్ సాబ్ సినిమా చూశాను, జర్నీ లాంటి సినిమాలు చూశాను, అలా చాలా సినిమాలు చూశాను. కానీ ఈ సినిమాలో అంజలి గారి పర్ఫార్మెన్స్కి జాతీయ అవార్డు వస్తుందని చెప్పేసి ఆయన చెప్పడం అనేది అంజలి గారి పర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో చేశారా అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆతురుగా ఎదురు చూస్తున్నారు. అలాగే రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ కూడా అప్పన్న క్యారెక్టర్, గతంలో మనకు ఒక village kind of role Chittibabu చూసాము. మరి ఇప్పుడు ఈ అప్పన్న రోల్లో రామ్ చరణ్ గారి నట విశ్వరూపాన్ని మనం చూస్తామట. ఇండస్ట్రీ వర్గాలు కానీ టీం అందరూ కూడా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్ ఉన్నారు. సో ట్రైలర్ ఆశాంతం అయితే కూడా Ram Charan one man show లాగానే కట్ చేశారట. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది శంకర్ గారు is back. ఈ ట్రైలర్ చూసిన తర్వాత శంకర్ గారి కమ్బ్యాక్ లోడింగ్ అనేటువంటి ట్రైలర్ని కట్ చేశారట. ముఖ్యంగా తమన్ గారు ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, శంకర్ గారి టేకింగ్ కావచ్చు, ముఖ్యంగా రామ్ చరణ్ గారి స్క్రీన్ ప్రజెన్స్. దీంట్లో రామ్ చరణ్ గారు సిక్స్ ప్యాక్ చూపించనున్నారు అని చెప్పేసి అంతకుముందు ఎడిటర్ చెప్పారు. నిన్న తమన్ గారు కూడా చెప్పారు. మరి ఆ six pack body railway track ఫైట్లో చూపిస్తారా లేకపోతే ఏ ఫైట్లో చూపిస్తారా అనేది అందరూ చాలా క్యూరియాసిటీగా గేమ్ చేంజర్ గురించి చెప్తా ఉంటే అసలు ట్రైలర్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అనేటువంటి ఎగ్జైట్మెంటే ఉంది. సో థియేటర్లో రిలీజ్ చేస్తారా చేయరా అనేది అప్డేట్ ఇచ్చిన తర్వాత ఏ ఏ థియేటర్లో ప్లాన్ చేస్తారా అనేది కూడా నేను మీకు చెప్తాను, ఒక వీడియో కూడా చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఫుల్ హైప్లో ఉన్నాం అందరం కూడా. సో న్యూ ఇయర్ సందర్భంగా ట్రైలర్ రేపు ఐదు గంటల నాలుగు నిమిషాలకు రాబోతుంది. So get ready for the blasting trailer. So ఫైనల్గా happy new year to all Ram Charan గారి అభిమానులు.